Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ వెజిటేబుల్స్తో మీకు మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఆవాలు ఎక్కువగా ఉంటేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. హాఫ్ టీ స్పూన్ శనగపప్పు. పోపు దినుసులు అయితే వేగిపోయాయండి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడింటిని ఇందులో వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్, కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ వేసేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే క్యాప్సికమ్, టొమాటో, ఆనియన్ అనేవి కుక్ అవుతుందండి. ఇవైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. నెక్స్ట్ ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్, బీన్స్, క్యారెట్ అవి ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, మన రుచికి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇవైతే మగ్గిపోయాయండి. నెక్స్ట్ ఒక వన్ కప్ చిక్కటి కొబ్బరి పాలను ఇందులో యాడ్ చేసుకుందాము. కొబ్బరి పాలు వేయడం వల్ల కొంచెం క్రీమీ టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్, క్యాప్సికమ్కి కొబ్బరి పాలు అనేవి బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారా, లైట్గా ఉడకడం స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇందులో క్రష్ చేసుకున్న కసూరి మేతి వేసేసుకుందాము. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఒక బటర్ క్యూబ్ వేసేసుకుందాము. బటర్ క్యూబ్ తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి, బటర్ అంతా మెల్ట్ అయ్యేలాగా. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఓకే అండి, కుక్ అయిందో లేదో మూత ఓపెన్ చేసి చూద్దాము. వావ్, చూసారా, ఆయిల్ అయితే పైకి తేలుతుంది. కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ అనేది దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye. Thank you for watching this video.